స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని, స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని, స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను.
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాల్ని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించారు. ఈనాడు మళ్ళా అదే స్మార్ట్ మీటర్లని మరలా బిగించటం జరుగుతూ ఉంది. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఏదైతే స్మార్ట్ మీటర్లని ఇవాళ రాష్ట్రంలో ప్రజానీకానికి, ప్రజల ఇళ్లకు, రైతాంగానికి, వ్యాపార కేంద్రాలకు బిగించడాన్ని సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ, ఏదైతే అదాని అనేటువంటి ఒక ఈ దేశంలో కుబేరుల్లో ఒకడైనటువంటి అదాని భారతదేశాన్ని మింగేయాలని చూస్తున్నటువంటి ఒక కార్పొరేట్ దిగ్గజం నరేంద్ర మోడీతో లాలూచీపడి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టి అదానికి తాకట్టు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని తీవ్రంగా వామపక్షాలు ఖండిస్తా ఉన్నాయి. దాంట్లో భాగమే సోలార్ ఎనర్జీని ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒప్పందం చేసుకున్నాడు. సోలార్ ఎనర్జీ ఒప్పందాలకి ఆనాడు జగన్మోహన్ రెడ్డికి 1750 కోట్ల రూపాయలు ఒప్పందాలు కుదిరినాయి. ఆనాడు టీడీపీ, ఆనాడు తెలుగుదేశం ఆ సోలార్ ఎనర్జీ ఒప్పందాల్ని వ్యతిరేకించింది. ఈనాడు దాన్ని రద్దు చేయమని, అదానీతో ఒప్పందాలని రద్దు చేయమని మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబుకి ధైర్యం ఉంటే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. నీతి నియమాలుంటే రద్దు చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదానీతో అక్రమ బంధాలు పెట్టుకొని రాష్ట్ర ప్రజల మీద కరెంటు భారాలు మోపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కరెంటు ఛార్జీలు 15,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద చంద్రబాబు నాయుడు గారు వేశారు. వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం.